రంగారెడ్డి జిల్లా మైలార్దేవులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో దారి దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. రాఘవేంద్ర కాలనీకి చెందిన జితేందర్ బజాజ్ ఇరవై లక్షల రూపాయలతో బైక్పై వెళ్తుండగా నలుగురు సభ్యుల ముఠా దోచుకుంది. బైక్ను కారుతో ఢీకొట్టి ఇరవై లక్షల రూపాయలు ఎత్తుకుని దొంగలు పరారయ్యారని డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. దొంగల ముఠా ఆదిలాబాద్ మీదుగా మహారాష్ట్ర నుంచి రాజస్థాన్కు పారిపోయినట్లు చెప్పారు. మహారాష్ట్ర సరిహద్దులో కారు దిగి బస్సు ఎక్కి వెళ్లిపోయినట్లు డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. కాగా రాజస్థాన్లో ముగ్గురు నిందితులు సచిన్, సీతారాం స్వామి, హేమంత్ శర్మను పోలీసులు అరెస్ట్ చేశారు. మరొకరు పరారీలో ఉన్నారు. నిందితుల నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారని డీసీపీ శ్రీనివాస్ వెల్లడించారు. వారం రోజుల క్రితం నుంచి రెక్కీ నిర్వహించిన నిందితులు బ్యాంకు నుంచి ఈ నెల నాలుగున ఇరవై లక్షల రూపాయలు విత్డ్రా చేసుకుని వస్తుండగా ఫాలో అయి దోపిడీ చేసినట్లు డీఎస్పీ తెలిపారు.
రాబరీ జరిగింది మన మైలార్దేవపల్లి లిమిట్స్లో రాఘవేంద్ర కాలనీలో. దీంట్లో జితేందర్ అని చెప్పి ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద ఒక ట్వంటీ ల్యాక్స్ క్యాష్ తీసుకొని వెళ్తున్న టైంలో మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాడు అతను. అప్పుడు ఒక బ్లాక్ కార్తో వెనక నుంచి వచ్చి డాష్ కొట్టడం, అతను కింద పడిపోవటం, పడిపోయిన దగ్గర అతని దగ్గర నుంచి ఒక twenty lakhs cash bag snatch చేసుకొని వెళ్ళిపోవటం జరిగింది. దా అది ఆ ఇన్ఫర్మేషన్ మీద C C S Rajendra Nagar, S O T Rajendra Nagar team, తర్వాత మన లోకల్ పోలీసు, ఏసీపీ, ఇన్స్పెక్టర్, నేను అందరం అక్కడ స్పాట్ విజిట్ చేయటం, ఒక వన్ టూ అవర్స్లో ఉన్న క్లూస్ అన్నింటిని కూడా వర్కౌట్ చేయటం జరిగింది. దాంట్లో మనకి క్లూస్ వచ్చే వరకు ఈ వెహికల్ ఆల్మోస్ట్ కామారెడ్డి దాటుతున్నప్పుడు కామారెడ్డి ఎస్పీ గారిని, తర్వాత నిర్మల్ చెక్ పోస్ట్ దగ్గర నిర్మల్ టీంని వీళ్ళందరినీ అలర్ట్ చేయడం జరిగింది. పోలీస్ ఆ చెక్ పోస్ట్ దగ్గర, ఆ టోల్ గేట్ దగ్గర ఉండటం ఇది గమనించిన వాళ్ళు యూటర్న్ తీసుకొని అక్కడ మన హైవే మీద నుంచి దింపేసి మహారాష్ట్ర బోర్డర్లో ఎంటర్ అయ్యి అక్కడ కార్ని అబాండన్ చేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయినారు. మనకి వచ్చిన క్లూస్ ప్రకారం వాళ్ళు రాజస్థాన్ సంబంధించిన వాళ్ళు అని అర్థమైన తర్వాత సిపి గారి దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఇక్కడున్న డిఐ, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కలిసి ఫ్లైట్లో రాజస్థాన్కి వెళ్ళి అక్కడ ఫతేపూర్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి వీళ్ళు వచ్చే లోపల మన టీం అక్కడ ఉండి మళ్ళీ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి అక్కడే కోర్టులో ప్రొడ్యూస్ చేసి తీసుకురావడం.